ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇక్కడున్న సమస్యల్ని, అంటే పథకాలు ఏ రకంగా అందుతున్నాయి, పథకాలు అందని ఇల్లు ఏ ఉన్నాయి, ఒకవేళ ఎలిజిబిలిటీ ఉండి రాని వాళ్ళు ఎవరున్నారు, ఇవన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒక్కొక్క ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. తద్వారా నిజంగా పథకాలు అర్హులు అయ్యి పథకం రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆ పథకాలు అందించేటట్టుగా, ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండి చెప్పుకోలేని కొంతమంది చెప్పుకోగలుగుతారు, ఆఫీసుల దాకా వెళ్ళగలుగుతారు, చేసుకోగలుగుతారు. కొంతమంది చేసుకోలేని పరిస్థితి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారందరి సమస్యల్ని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని, బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని సంవత్సర పాటు గవర్నమెంట్ నడిచిన తర్వాత గవర్నమెంట్లో కూడా ఏ రకమైన, అంటే ప్రజలు హ్యాపీగా ఉన్నారా లేరా, మాలో మార్పులు ఏ రకంగా మేము చేసుకోవాలి, ఏ పద్ధతుల్లో మేము ముందుకెళ్తే ప్రజలకు చేరువగా వారి సమస్యల్ని తీర్చే పరిస్థితుల్లో మేము కూడా రాగలుగుతాము అనే దానిని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ప్రతి గ్రామంలోనూ ప్రతి బూత్లోనూ కూడా ఈ కార్యక్రమం అనేది తెలుగుదేశం శ్రేణులు మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడక్కడ ఎక్కడికక్కడ ఉన్న సమస్యల్ని కూడా వారు ఆఫీసులకు తీసుకొని పోవడం, మాట్లాడడం జరుగుతుంది. కార్యక్రమ గ్రీవెన్సెస్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. వారి గ్రీవెన్సెస్ని క్లోజ్ చేయడానికి కూడా పూర్తి స్థాయిలో అందరూ కూడా కృషి చేస్తున్నాము. మరి దాంతోపాటు ఈరోజు ముఖ్యంగా టౌన్లోకి వచ్చినప్పుడు చాలా వరకు చిన్న చిన్న సమస్యలు, అంటే గ్రామ ఇప్పుడు వార్డుల్లోకి వచ్చినప్పుడు కాలువ సమస్యలు కానీ, ఎక్కడైనా కాలువ రిపేర్లు కానీ, లేకపోతే ఈ కరెంటు పోల్లు ఏమైనా పాత, ఎందుకంటే టౌన్లో ముందు నుంచి ఎప్పటి నుంచి చేస్తుంటారు కాబట్టి కరెంటు పోల్లు చిన్న చిన్న డ్యామేజెస్ కావచ్చు. ఈ రకంగా ఇంకా చాలామందికి కొత్తగా ఇప్పుడు ఎందుకంటే టౌన్లో వచ్చిన వాళ్ళు చాలామంది ఈరోజు ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ఇల్లు కావాలని చెప్పి టిడ్కో హౌసెస్లో ఇష్యూ ఉంది. ఆ టిడ్కో హౌసెస్ కూడా తొందరగా ఫినిష్ చేస్తే హౌసెస్ కావాలని చెప్పని, ఇంకా ప్లాట్లు ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ పూర్తి స్థాయిలో ప్లాటు అందుబాటు కాకపోవడము, మ్యాపింగ్ కాకపోవడము, ఇటువంటి అనేకమైన సమస్యలు, చిన్న చిన్న సమస్యలు, కొద్దిపాటి సమస్యలు అనేటివి కూడా ఎదురవుతున్నాయి. అవన్నింటినీ ఎక్కడికి వెళ్ళాలి, ఏ రకంగా చేసుకోవాలనే విషయంగా కూడా వారికి గైడ్ చేయడము, రెండోది మా నాయకులతో కలిసి వారు కూడా ఆ సమస్యలన్నీ తెలుసుకొని వీరు కూడా వారిని వెంట పెట్టుకొని వెళ్ళి ఆఫీసుల్లో కూడా పనిచేయాలని మేము కూడా సూచించడం జరుగుతుంది. కాబట్టి ఇటు ఈ రకంగా ప్రతి టౌన్లో కావచ్చు, లేకుంటే రూరల్లో కావచ్చు, ఇటువంటి అనేకమైన రెవెన్యూ సమస్యలు కావచ్చు, రకరకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ ఒకటిగా చే తీర్చుకోవడానికి, తయారు చేసుకోవడానికి మాకు ఈ ప్రోగ్రామ్ అనేది కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గత సంవత్సరం పాటు జరిగిన ప్రభుత్వ పాలన ఏదైతే ఉందో దాంట్లో మార్పులు ఇంకోటి చేసుకుంటూ ప్రజలకు దగ్గరగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా అదే కోవలో మేము ముందుకెళ్తుంటాం. ఖచ్చితంగా అదే రకంగా ప్రజలకు చేరువగా ఉంటూ వచ్చే నాలుగేళ్ళు కూడా ప్రజలకు దగ్గరగా ఉంటూనే పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.